హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మిద్దె తోట చూడ్డానికి రైతు ప్రయోగశాల బ్రహ్మయ్య సార్ అయితే మన మిద్దె తోట చూడ్డానికి వచ్చిండు. బ్రహ్మయ్య సారు రైతు ప్రయోగశాలలో సేంద్రియ ఎరువులు తయారు చేస్తారనమాట. అయితే మన మిద్దె తోట చూడ్డానికి వచ్చిండు కదా, తోటలో ఉన్న మొక్కలన్నీ చూపిస్తూ మొక్కలపై వచ్చిన చీడపీడల గురించి, అలాగే ఎక్కువగా మనను ఇబ్బంది పెడుతున్న నిమటోడ్స్ గురించి బ్రహ్మయ్య సార్ను అడిగి తెలుసుకుందాం.
నమస్తే సార్.
నమస్తే మేడం.
మిద్దె తోటలో నిమ్మటోడ్స్ అనేటివి ఎక్కువగా ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
ప్రతి ఒక్కరు నాకు కామెంట్ పెడుతుర్రు, నిమ్మటోడ్స్ వస్తున్నాయి మేడం, దానికి పరిష్కారం ఏందని.
హ్మ్.
మరి నువ్వు మా మిద్దె తోటలోకి వచ్చావు కాబట్టి, అంటే మిద్దె తోటలో మొక్కల గురించి సమస్య ఏందనేది మీరు చూసి కొన్ని పరిష్కారాలు చెప్పాలి సార్.
ఆ! ఓకే అండి. అయితే ఇప్పుడు ఈ నెమటోడ్స్ అనేవి సహజంగా ఏం చేస్తాయంటే, ఇలా మొక్క ఉన్నది కదా! మొక్క పైన తోలు ఉంటది కదా! ఈ తోలును తినేస్తే నెమటోడ్ అది.
అవును,
ఈ పైన తోలు మన ఆ!
బొడుపుల్లాగా వచ్చేస్తాయి మొత్తం వేర్లకి.
ఆ! అది నెమటోడు.
అవును.
అలా గాకుండా ఇలా మొక్క చనిపోయింది అననంటే దీనివల్లే చనిపోయిందని అనుకుంటారు. వాస్తవానికి విల్ట్ డిసీజ్ వల్ల కూడా చనిపోతది మొక్క.
అవునా?
నెమటోడు ఒక్క నెమటోడు వల్లే డ్యామేజ్ అవుతుంది అని అనుకోవటం తప్పు. విల్ట్ వల్ల కూడా చనిపోతది. బట్ నెమటోడ్‌కి స్పెషల్‌గా మిద్దె తోటలో వాడేదానికంటే మన ధాత్రి ఎరువులో ఆ నెమటోడ్ కల్చర్ కూడా ఉంటుంది.
అవునా?
ఆ! 2 టీ స్పూన్లు గనుక ఏస్తే నీ సాయిల్ మొత్తం కూడా నెమటోడ్ సమస్య అనేది లేకుండా ఈ ధాత్రి ఎరువు అనేది పనిచేస్తది. 2 టీ స్పూన్లు ఏస్తే దాంట్లో 300 టైప్స్ ఆఫ్ వెరైటీస్ మైక్రోబ్స్ ఉంటాయి. అందులో నెమటోడ్‌ని కంట్రోల్ చేసే మైక్రోబ్ ఉంటది. విల్ట్‌ని కంట్రోల్ చేసే మైక్రోబ్ ఉంటది. అలానే వేరు వ్యవస్థ ద్వారా పెస్ట్ ఇప్పుడు సపోజ్ దాంట్లో ఆ ధాత్రి గోల్డ్, ధాత్రి ఎరువులో ఏమైద్దంటే సాయిల్ లోపల మనం కొన్ని బ్యాక్టీరియాస్ ఇవ్వటం వల్ల అవి ప్లాంట్ ఇన్‌బిల్ట్ అయ్యి ఏదైనా ఇప్పుడు ఈ టమాటా చెట్టు ఉంది. దీనికి ఇది రసం పీల్చడం వల్ల వైరస్ లాగా వచ్చేసింది. రసం పీల్చే పురుగుల వల్ల.
అవును అవును, మచ్చలాగుంది.
ఇది బ్యాక్ సైడ్ చూడండి ఇదంతా. ఆ! ఆ! అది.
రసం పీల్చే పురుగు ఉండడం వల్ల ఇట్లా వస్తుంది.
ఆ! అయితే ఇప్పుడు మనం ధాత్రిలో ఇచ్చే మైక్రోబ్స్ ప్లాంట్ ఇన్‌బిల్ట్‌గా డెవలప్ అయిపోయి ఇక్కడికొచ్చి రసం పీల్చంలోనే దానికి టాక్సిన్ ఎఫెక్ట్ అనేది క్రియేట్ చేసి రసం పీల్చే పురుగు చనిపోతది.
ఓకే.
అంటే ఇన్‌బిల్ట్ మైక్రోబ్స్ కూడా ఇందులో ఉంటాయి. దీనికి స్పెషల్‌గా ఈ మిద్దె తోటలో ఏందంటే ఒక మొక్కని బతికించడానికి 100 రకాల సొల్యూషన్స్ చేసుకోవాలంటే దీనికి
ఏది చెప్తే అది వాడుతూనే ఉన్నాం.
ఆ! అయితే అది ఖర్చుతో కూడుకున్నదయితది.
అవును.
అందుకని మనం ఈ మామూలుగా ఈ మిద్దె తోట వాళ్ళకి కూడా టోటల్ సొల్యూషన్ ఆర్గానిక్ వ్యవసాయంలో టోటల్ సొల్యూషన్ అనే మైక్రోబ్స్ కల్చర్ బేస్డ్ మాన్యూర్ మనం ఇచ్చాం కదా! ఇది న్యూట్రియంట్ బేస్‌లో పనిచేస్తది. తర్వాత నెమటోడ్స్‌ని కంట్రోల్ చేస్తది, తెగుళ్ళని కంట్రోల్ చేస్తది, గ్రోత్‌ని ప్రేరేపిస్తది.
ఆహా. ధాత్రి ధాత్రి గోల్డ్.
గోల్డ్ ఏదైనా దాత్రి వేసుకుంటే బెటర్, దాత్రి గోల్డ్ వేసుకున్నా బెటరే.
ఓ.
ఇప్పుడు మీరు దాత్రి గోల్డ్ వేసుకుంటే ఇంకా బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఒకసారి మట్టి తెచ్చుకుంటారు మిద్దె తోటలో వాళ్ళు, ఇంకా ప్రతిసారి మట్టి తెచ్చుకోవటం కుదరదు.
అవును. అవును.
3 ఏళ్ళు 4 ఏళ్ళు ఈ మట్టితోటే చేయాలి.
అదే. అవును.
చేయాలన్నప్పుడు దాత్రి గోల్డ్లో ఏముంటుంది అని అంటే బయోచార్ ఉంటుంది.
హ్మ్.
బయోచార్ వల్ల ఎప్పటికప్పుడు ఈ మట్టిని ఎన్రిచ్ చేస్తూ ఉంటుంది. పర్యావరణంలో ఉన్న నత్రజనిని తీసుకొచ్చి ఆ మట్టిలో నిక్షిప్తం చేయటం ఈ బ్యాక్టీరియాలు, తర్వాత మనం ఇచ్చిన మాన్యూర్ ద్వారా పోషకాలను అందించటము, ఎప్పటికప్పుడు ఎన్రిచ్ చేస్తుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
దాత్రి గోల్డ్ బయోచార్ ఉండటం వల్ల ఇంకా మోర్ ఈల్డ్ తీసుకోవచ్చు మీరు దీనికి. మన దాత్రి గోల్డ్ ఎరువు వేస్తే ఇంకా వేరే ఎరువులు వేరే వేయాల్సిన అవసరం ఏం లేదండి.
అవసరం.
వీక్లీ అదే 20 రోజులకు ఒక 2 టీ స్పూన్లు ఈ ఎరువు వేస్తే ఆ ప్లాంట్కి సరిపోయే న్యూట్రియంట్స్ మొత్తం అందుతాయి.
హ్మ్.
ఇంకోటి, ఈ మిద్దె తోటలో కొన్ని క్రాప్స్ అంటే వంగ ఒకటి, బెండ ఒకటి, మిర్చి ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
క్రాప్ సపోజ్ మీకు ఇక్కడ మిర్చి ఉందనుకోండి, క్రాప్ ఏజ్ అయిపోయింది, సీజన్ మారింది, ఫలసాయం పెద్దగా రాలేదనుకోండి, సహజంగా ఏం చేస్తారంటే దీన్ని పీకేస్తారు, మళ్ళీ కొత్తది పెడుతుంటారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
అలా కాకుండా దీన్ని వంగన కానీ బెండన కానీ మిర్చిని కానీ మళ్ళీ ఇక్కడ కట్ చేసేస్తే మళ్ళీ ఎగురొచ్చి మళ్ళీ మిర్చి అనేది 3 మిద్దె తోటలో మన మైక్రోబియల్ కల్చర్స్ అంటే మన సూక్ష్మజీవుల ద్వారా వ్యవసాయం చేసే ఎరువులు అంటే దాత్రి గోల్డ్ కానీ, ఇంతకుముందు మీరు వాడుతున్న కిషన్ చంద్ర కల్చర్స్ కానీ, ఈపీఎఫ్లు కానీ ఇలాంటివి వాడినప్పుడు దీని ప్లాంట్ సస్టైనబిలిటీ 3 years ఉంటుంది.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
3 సంవత్సరాల వరకు మళ్ళా ప్లాంట్ పెట్టాల్సిన అవసరం లేదు.
ఆహా! ఓహో!
ఇప్పుడు ఇది కాపు కాయట్లేదు, వయసు అయిపోయిందని పీకేద్దాం అనుకుంటారు కదా, దీన్ని మళ్ళీ ఇక్కడ ఒక బెత్త 4 ఇంచులు గ్యాప్ వదిలిపెట్టి కట్ చేస్తే మళ్ళా రీగ్రోత్ వచ్చేసి మళ్ళా 6 నెలలు కాస్తుంది.
పీకేస్తూనే ఉంటాం అట్లా. ఆ! ఆ! అవునా? ఇది కరివేపాకు మొక్క సార్. దీనికి అంత ఇగో మచ్చ వస్తుంది, తెల్ల మచ్చ.
రసం పీల్చే పురుగులు తినటం వల్ల అలా మచ్చ వస్తుంటుంది అన్నట్టు.
ఆ!
అయితే ఇప్పుడు దీనికి కూడా ఇప్పుడు ఈ కుండి వేశారు 2 years, ఈ కరివేపాకుని అంత ఈజీగా తీసారు, ఎప్పటికప్పుడు తుంచుకుంటుంటారు, ముద్దులు అవుతుంటాయి.
ఆ! అవును. మొద్దులు అయిపోయినాయి.
అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఏం చేస్తారంటే మీరు టిమ్మరింగ్ చేయటం ద్వారా తక్కువ పోషకాలు తీసుకొని ఎక్కువ మొక్క ఎక్కువ ఆకునిస్తుంది.
అవును. ఆ! అవునా?
ఇక్కడ కట్ చేసేయాల.
ఆ!
ఇలా కట్ చేసేసి ఇక్కడ కట్ చేసేస్తే నెక్స్ట్ టైం నుంచి ఇప్పుడు అది కట్ చేయంలోనే ఈ వ్యర్థ పదార్థం మొత్తం పోయిన తర్వాత తక్కువ పోషకాలు తీసుకొని మళ్ళీ మంచి ర్యాపిడ్ గ్రోత్ వచ్చేస్తుంది, ఎక్కువ ఆకు వస్తుంది.
ఆ!
మీకు కావాల్సింది ఆకే, ఈ స్టమ్ అవసరం లేదు.
అవును.
మీకు ఎంత ఆకు వస్తే అంత న్యూట్రియంట్ వాల్యూ మీరు ఇంట్లో వాడుకోవటానికి ఉపయోగపడుతుంది.
అవునవును.
కాబట్టి దీన్ని మళ్ళీ కట్ చేయటం ద్వారా మళ్ళీ తక్కువ పోషకాలు అదే సాయిల్ నుంచి తక్కువ పోషకాలు తీసుకొని ఎక్కువ లీఫ్ ఇస్తుంది.
హ్మ్. అవును. అయితే మేము ఏం చేస్తామంటే ఇక్కడనే కొమ్మలు కట్ చేస్తాము. కట్ చేస్తే కొత్త చిగుర్లు వస్తాయి.
కానీ ఇక్కడ వరకు ఎప్పుడు కట్ చేయలేదు.
ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది ఈసారి మీరు ట్రయల్ చేయండి, దాని రిజల్ట్ మీకు నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే మీరు అందరికీ చెప్పొచ్చు.
ఓకే, అందరికీ చెప్పవచ్చు. అదే.
ఇప్పుడు దీన్ని కూడా ఇక్కడ కట్ చేయండి, ఒక రెండింటిని కట్ చేయండి, రెండు ఉంచండి, దానికి దీనికి వ్యత్యాసం ఒకే కుండీలో మీరు చూడొచ్చు.
ఓకే, చూడొచ్చు. Thank you sir. ఇంకా ఇట్లా ఇగో ఆకు తెల్లగా వస్తుంది సార్, ఎందుకని?
ఇది న్యూట్రియంట్ డెఫిషియన్సీ మేడం.
దగ్గర అంటే నీళ్ళు ఎక్కువైతే వస్తుందా?
ఇది వస్తుంది వస్తుంది. ఇది ఏం మొక్క మేడం ఇది?
ఇది కస్తూరి బెండ అంటారు సార్. కస్తూరి బెండ మొక్క ఇది. మీరు కస్తూరి బెండ ఎప్పుడైనా చూసిరా? ఇగో ఇక్కడ ఉన్నాయి చూపిస్తారండి. కస్తూరి బెండ ఇది.
ఓకే ఓకే, అవును, మేము ఏంటంటే నార్మల్గా ఇలాంటి స్పెషల్స్
ఫస్ట్ టైం చూస్తుర్రా మీరు? మామూలు బెండ చూస్తారు.
రైతు స్థాయిలో మనకేంటంటే ఎక్కువ ఈల్డ్ వచ్చేది రన్నింగ్ మెటీరియల్లే మేము క్రాప్ ప్యాటర్న్లో చూస్తాము. మీరు ఏంటంటే ఇంట్రెస్ట్, మీరు ఇంట్రెస్ట్ తోటి చేసుకునేది కాబట్టి న్యాచురల్ మెథడ్స్ అని రకరకాల సేకరణ చేస్తారు.
రేర్ వెరైటీస్ పండిస్తున్నాం.
మీకు ఈ వెరైటీస్లో మీకు నాటు వెరైటీస్ మీద మీకున్నంత నాలెడ్జ్ మాకు ఉండదు వాస్తవానికి. మేము ఏంటంటే ఈల్డ్ బేస్ మీద చూస్తాము, ఎకనామికల్ బేస్ చూస్తాం కాబట్టి ఎలాంటి వెరైటీస్ ఉన్నాయని ఇప్పుడు మీ దగ్గర వచ్చి చూడటమే జరిగింది.
అవును.
నేను ఇంతకుముందు నేను ఎప్పుడు ఈ బెండని చూడలేదు వాస్తవం.
ఇది బెండలో చాలా రకాలు ఉంటాయి సార్. ఇంకో ఇదేమో స్టార్ బెండ అంటారు. ఇది స్టార్ బెండ.
ఓకే ఓకే ఓకే.
మన నార్మల్ బెండ ఇప్పుడు మీరు అక్కడ చూసిర్రు. ఇది స్టార్ బెండ, ఇది కస్తూరి బెండ.
ఇది వచ్చేసరికి పోషక లోపమే మేడం దీనికి.
పోషక లోపమే కదా?
పోషక లోపమే దీనికి. పోషక లోపం, మెగ్నీషియం, జింక్ అంటే ఇప్పుడు కల్చర్స్ ఉన్నాయి కదా మేడం, మన మాన్యూర్ వేస్తే ఈ లోపాలు మొత్తం క్లియర్ అయిపోతాయి.
అవును, క్లియర్ అయిపోతాయి. Okay, thank you sir. చూడండి సార్, ఇంకా మా తోటలో ఏమేమి ఉన్నాయి కొంచెం సలహాలు ఇవ్వండి.
ఓకే. <laughs> కొన్ని క్రాప్స్ ఇలా రీఈల్డ్ తీసుకోవచ్చు.
అవును, కటింగ్ ద్వారా మళ్ళీ మొక్కను గ్రోత్ చేసుకో.
ఒక్కసారి పెట్టిన మొక్క నుంచి 2 నుంచి 3 సంవత్సరాలు రీఈల్డ్ చేసుకోవచ్చు. నేను బెండలో చూశాను, తర్వాత మిర్చిలో చూశాను, వంగలో చూశాను. ఇంకా ఫర్దర్ ఏమన్నా నాకు కొత్త అప్డేట్స్ వస్తే ఇంకా వేరే టమాటా అయితే చూడలేదు. అలా టమాటా కూడా కట్ చేస్తే ఎలా వస్తుంది అనేది నేను చూడలేదు. బట్ మీరు కొన్ని ప్రయోగాలు ఇప్పుడు ఇది ఈ మూడిట్లో చూశానని చెప్తున్నాను కదా, మీరు వేరే వాటి మీద కూడా ట్రై చేసి చూడండి, చూస్తే మీకు ఆ నాలెడ్జ్ వచ్చింది.
అవును. ఓకే సార్, ఓకే సార్, తప్పకుండా. ఎట్లా ఉంది సార్ మా మిద్దె తోట?
కానీ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది మేడం. లాస్ట్ ఇదే నెలలో ఏప్రిల్ మే నెలలోనే మీ మిద్దె తోటకు రావటం జరిగింది. లాస్ట్ ఇయర్ ఆశాజనకంగా అనిపించలేదు టెంపరేచర్ కానీ ఏదైనా కానీ. ఈ 1 ఇయర్ నుంచి మీరు ఈ బయలాజికల్ కల్చర్స్ ఏవైతే వాడుతున్నారో దాని రిజల్ట్ ఇక్కడ కనపడుతుందని నేను అనుకుంటున్నా. ఇంకా మీరేమన్నా కొత్త
కనిపిస్తుంది సార్, కనిపిస్తుంది. ప్యూర్ ఆర్గానిక్ గా పెంచుతున్నా మీలాంటి వాళ్ళ సలహాలు తీసుకొని.
చాలా హ్యాపీగా ఉంది మేడం నాకైతే మీ తోట. ఈ మే నెలలో కూడా మీరు ఇంత ఎఫర్ట్ పెట్టి ఇంత నీట్గా గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారంటే మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలా అంటే Family works చూసుకుంటూ కూడా వీటిని.
Thank you Thank you. ప్రతి ఒక్క కూరగాయ సార్ మా మిద్దె తోటలోనే పండిస్తాం.
హ్మ్. హ్మ్.
బయటికి వెళ్ళడం అంటూ ఉంటే ఏదో క్యారెట్, ఆలుగడ్డ అలాంటివి.
ఆ!
ఆకుకూరలు, కూరగాయలు ఇంచుమించు 50 రకాల కూరగాయలు పండిస్తున్నా నేను.
ఓకే. ఓకే.
50 రకాలంటే ఏముంటాయి అనుకోవచ్చు, అన్ని ఇట్లా రేర్ వెరైటీస్.
మొత్తం మీ కుటుంబం చానా ఇప్పుడు మీరు బెండలోనే 4 రకాలు చూపించారు కదా మేడం. మిర్చిలో కూడా 4 రకాలు చూపితే ఆ?
4, 5 రకాలు. ఆకుకూరలలో 25 రకాలు పండిస్తున్నా.
ఓకే. ఓకే.
అంటే అది సీజన్ వైజ్గా ఉంటుంది.
ఆ! అవును. అవును.
ఇప్పుడు తక్కువ ఉన్నాయి.
హ్మ్. అంతేలే మేడం. ఇప్పుడు ఈ టెంపరేచర్‌లో ఈ మాత్రం గ్రీనరీ మెయింటైన్ చేయటమే చాలా టిపికల్‌గా ఉంటది. ఎందులోనూ ఇక్కడ ఫ్లోర్ హీట్ ఉంటది, క్లైమేట్ హీట్ ఉంటది. అన్నీ.
ఈ ట్రబ్స్ హీట్ కూడా, ట్రబ్స్ గిట్ట హీట్ ఉంటాయి.
ఆ! అవును. అవును. ఇయన్నీ మెయింటైన్ చేసుకుంటూ కూడా ఈ మాత్రం గ్రోత్ తీసుకొచ్చి ఇంత గ్రీనరీగా ఉన్నానంటే మిమ్మల్ని 100% అప్రిషియేట్ చేయాల్సింది.
అంటే సార్ ఈ మధ్య ఈపీబీ అని కల్చర్ తోటి ఒక స్లర్రీ అనే ద్రావణం తయారు చేసుకొని వారంకి ఒకసారి ఇస్తున్నా.
ఆ! ఈపీబీ. హ్మ్.
దానివల్ల కూడా మంచి రిజల్ట్ వచ్చింది.
ఓకే. ఓకే. That means ఈ మైక్రోబియల్ సైన్స్‌లో చానా మెథడ్స్ ఉంటాయి. సహజంగా ఇప్పుడు డాక్టర్ కిషన్ చంద్ర గారి కల్చర్స్ కొన్ని మెథడ్స్.
అవును.
తర్వాత బయోలాజికల్ కల్చర్స్ కొన్ని మెథడ్. ఈపీబీ అనేది బయోలాజికల్ కల్చర్సే. అందులో ఒక 8, 10 రకాల కల్చర్స్. అంటే ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క మెథడ్‌లో డెవలప్ చేస్తుంటారు. ఈపీబీ that means ఈపీబీలో కూడా ఉండేది మైక్రోబియల్ కల్చర్సే. అది డాక్టర్ కిషన్ చంద్ర గారు ఒక 100 రకాల కల్చర్స్, 100 రకాల మైక్రోబ్స్‌ని ఉపయోగిస్తే ఈపీబీలో వీళ్ళు ఒక 50 రకాల కల్చర్స్‌ని ఉపయోగిస్తారు. ఇంకొక కంపెనీ ఇంకొక ఫార్ములేషన్ తీసుకొస్తే దాంట్లో ఒక వేరే రకాల ఒక 50 రకాల కల్చర్స్ అంటే మైక్రోబ్స్ ఉపయోగిస్తారు. That means ఓవరాల్‌గా ఇదంతా microbial science.
Okay.
Long term crops ఏవైతే ఉన్నాయో మునగ 3, 4 ఏళ్ళు ఉండేది ఉంటాయి కదా!
అవును.
దీన్ని కూడా ఎవ్రీ ఇయర్ మీరు ఇలా కట్ చేసుకుంటే తక్కువ హైట్‌లో మోర్ ఈల్డ్ వస్తది.
అవును. కట్ చేస్తాను, మునగ కట్ చేస్తాను.
మునగ ఒకటి, ఈ కరివేపాకు ఒకటి, తర్వాత వంగ ఒకటి, తర్వాత చిల్లీ ఒకటి, బెండ ఒకటి, ఇలాంటి వాటిని కట్ చేస్తే మళ్ళీ రీగ్రోత్ వస్తుంది.
అవును. అవును. ఇక్కడ అన్ని ఇవి మిర్చి మొక్కలే చూడండి.
తులసి. హ్మ్. ఆ!
కాకపోతే
మీరు ఒక 4 మిర్చి మొక్కల్ని కట్ చేసి చూడండి, మీకు ఆ అవగాహన వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ సీజన్ కల్లా ఇప్పుడు కట్ చేసిన 35, 40 రోజులకి మళ్ళా కాపు స్టార్ట్ అయ్యిద్ది.
అదే ఈ ముడత ఉన్న మొక్కలన్నీ కట్ చేసుకుందాం.
కట్ చేసి దాన్ని మళ్ళా రీగ్రోత్ చూడండి.
అదే ఇంకోటి, ఇప్పుడు ఇక్కడ అన్ని మిర్చి మొక్కలు ఉన్నాయి, అన్నిటికి ఇచ్చే పోషకాలు ఒకటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇగో దీనికి ముడత వస్తుంది, దీనికి మంచిగా ఉంది.
అంటే దీంట్లో ప్లాంట్ జెనెటిక్స్ అంటారు మేడం. ప్లాంట్ జెనెటిక్స్‌లో కొన్ని రసం పీల్చే పురుగుల్ని ఉధృతిని తట్టుకునే రెసిస్టెన్స్ ఉంటది. కొన్నిటికి ఉండదు.
ఓకే.
అది ప్లాంట్ జెనెటిక్స్ ద్వారా వస్తది. అది పెద్ద ఇష్యూ ఏం కాదు. మీరు దాన్ని వెరైటీ దానికి సాగు చేసుకోండి. దాని నుంచి ఫ్రూట్స్ తీసుకోండి. దీని నుంచి కూడా వస్తుంటాయి. ఇప్పుడు ఈ సీజన్‌లో ఈ మిర్చికి రాలేదనుకోండి, నెక్స్ట్ సీజన్‌లో ఇది కాసిద్ది.
అవునా?
అలా కూడా ఉంటది. ఒక సీజన్, ఒక క్లైమేట్, ఒక క్రాప్‌కి అంటే మిర్చిలోనే ఒక రకానికి సూటబుల్ గాంది నెక్స్ట్ క్లైమేట్ లోపల దీనికి సూటబుల్‌నెస్ వచ్చిద్ది. దానికి మళ్ళా ప్రతికూల పరిస్థితి వస్తది. అట్లా జీనియాలజీని బట్టి కూడా ఉంటది.
ఓకే.
నేను అనుకుంటా విత్తనం తీరేమో అనుకుంటా.
అదే మేడం, విత్తనం తీరు.
మన నాటు వెరైటీ అయితే అన్నిటికీ తట్టుకుంటది.
అంటే నాటులోనే రకాలు ఉంటాయి మేడం. ఇప్పుడు మన గుంటూరు నాటు ఉంటుంది, మా కర్ణాటక నాటు బ్యాడ్గి అనేది కర్ణాటక నాటు వెరైటీ, అక్కడ ఆరిజిన్ అది.
ఓకే. ఆహా! హ్మ్.
అట్లా నీకు దేశవ్యాప్తంగా చాలా ఆరిజిన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు బెండలో చెప్పారు కదా, ఆ బెండలో కస్తూరి బెండ అని ఒకటి చెప్పారు, మామూలు బెండ అని ఒకటి చెప్పారు.
అవును. హ్మ్.
ఇవేంటంటే ఆరిజిన్స్. ఇదే బెండకాయ ఈ సిమ్లా ఏరియాలోనూ అక్కడ పెరిగే బెండ ఇది.
అవును.
దానికి ఒక పేరు పెట్టుకొని మనం ఇక్కడ తీసుకొచ్చి సాగు చేస్తున్నాం.
తీసుకొస్తున్నాం.
న్యాచురల్ ఆరిజిన్స్ అంటే ఓవరాల్గా ఈ వెరైటీస్ అన్నీ దేశవ్యాప్తంగా ఉన్న న్యాచురల్ వెరైటీసే.
అవును.
అయితే క్లైమేటికల్ కండిషన్స్ కూడా సూట్ కావాలా మనం క్రాప్ ప్యాటర్న్. ఇప్పుడు కాశ్మీరీ మిర్చి అంటారు, అది కాశ్మీర్ ప్రాంతంలో పండే మిర్చి.
అవును.
ఆ మిర్చిని మనం ఇక్కడ వేసినప్పుడు మనకు వింటర్ సీజన్లో దాని నుంచి క్రాప్ తీసుకోవచ్చు, సమ్మరు రైనీ సీజన్లో క్రాప్ రాదు.
రాదు. అవును.
అట్లా
వాతావరణం చల్లగుండాలి.
అట్లా నీకు ఆరిజిన్ బట్టి కూడా నీకు క్రాప్ ఈల్డ్లో వ్యత్యాసం వస్తుంది. మేడం గారితో మిద్దె తోట చూడటం జరిగింది. నేను కొన్ని మేడం గారికి సజెషన్స్ ఇచ్చాను. లాస్ట్ ఇయర్ నేను ఇప్పుడు ఈ మిద్దె తోటకి మేడం గారికి ఒక 1.5 year back వచ్చాను. ఇదే ఏప్రిల్ మే లాస్ట్ ఇయర్, మరి అంతకుముందు ఇయర్ 2 years అవుతుంది మరి.
1 ½ ఇయర్ అయితుంది.
ఇదే టైంలో వచ్చాము. అయితే ఫిబ్రవరి మార్చిలో వచ్చి ఉంటాం, ఒక 2-3 నెలల ముందు అటు ఇటు. అప్పటికి ఇప్పటికి మేడం గారు చాలా అడ్వాన్స్డ్గా పండిస్తున్నారు. ఆ రోజుకి ఈ రోజుకి అప్పటికి ఏ పూల కుండీలు ఉన్నాయి కానీ గ్రీనరీ ఇంత లేదు. కానీ ఈ 1.5 year తర్వాత గ్రీనరీ, తర్వాత ఈ టైంలో కూడా ఫ్రూట్ సెట్టింగ్ అన్నీ కూడా చాలా బాగుంది.
అన్నీ మీలాంటి వాళ్ళిచ్చే సలహాలే sir. Thank you sir. మాకు కొన్ని మంచి మంచి విషయాలు తెలియజేసినందుకు.
Thank you madam.
Thank you sir.
Thank you madam.